వినికొండ కొండపై వేంచేసి ఉన్న రామలింగేశ్వర స్వామి ఆలయానికి భక్తులు దర్శనానికి వెళ్లేందుకు కొండ మెట్ల మార్గాన్ని మరల పునర్నిర్మించి పూర్వ వైభవం తెస్తామని త్వరలోనే ఘాట్ రోడ్ ను రామలింగేశ్వర స్వామి దేవస్థానాన్ని పూర్తి చేస్తామని వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అన్నారు విణికొండ పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానానికి నడిచి వెళ్లే మెట్ల మార్గాన్ని ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు ఆయన సతీమణి లీలావతి మాజీ ఎమ్మెల్యే మక్కన మల్లికార్జునరావులు సందర్శించారు ఆ తరువాత ఘాట్ రోడ్ ను నిర్మాణంలో ఉన్న రామలింగేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శించి అనంతరం పూజలు చేశారు అంతకు ముందు వరసిద్ధి వినాయక స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు అనంతరం ఎమ్మెల్యే జీవి మాట్లాడారు భక్తుల కోరిక మేరకు పునర్నిర్మించి పూర్వ వైభవాన్ని తీసుకువస్తానని మూడవసారి ఎమ్మెల్యేగా గెలిపించిన నియోజకవర్గ ప్రజల రుణం తీర్చుకుంటామన్నారు ప్రస్తుతానికి తొలి ఏకాదశి నాటికి చిన్నకొండ వరకు మెట్లదారి ఏర్పాటుకు ఆదేశాలు ఇవ్వనున్నామన్నారు త్వరలోనే ఘాట్ తో పాటుగా రామలింగేశ్వర స్వామి దేవస్థానం నిర్మాణాన్ని పూర్తి చేస్తామన్నారు ఎంతో మంది భక్తులు ఈ మెట్ల దారి గుండా వెళ్లి రామలింగేశ్వర స్వామిని దర్శించుకుని మొక్కులు తీర్చుకుంటున్నారని అటువంటి మెట్లను ఎమ్మెల్యే జీవి ఆంజనేయుల ఆధ్వర్యంలో పునర్నిర్మాణం చేపడుతున్నట్లు మాజీ ఎమ్మెల్యే మక్కన తెలిపారు

अस्माः आदिज्ञा सर्वाहुतः रससन्दागुं सेज्ञरे तस्माः कतिदा व्यकल्पयन्नो ताज्ञ्यकृतः ब्रह्मणाम महादेवे एकदैव विद्यमानाय रामराज्य मोक्षराजम वैराज्यम भरमे तगम राज्यम महाराज्यम जगतम सर्वमंगला मणये सिद्धिकी जय रघुनाथ स्वामी की जय समस्त देवता వినుకొండ ప్రజానీకానికి పల్నాడు జిల్లా ప్రజలందరికీ పేరు పెట్టిన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా పల్నాడు జిల్లాలో ఏడుకేడు సీట్లు మరియు ఎంపీ సీటు అన్నీ కూడా భారీ మెజార్టీతో గెలిపించినటువంటి ప్రజా పల్నాడు జిల్లా ప్రజలందరికీ నేను ప్రత్యేక నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేస్తున్నా అలాగే వినుకొండ ప్రజానీకానికి నేను ఎంతో రుణపడున్నా నన్ను మూడోసారి శాసనసభ్యునిగా ప్రజలందరూ ఆశీస్సులతో నన్ను గెలిపించినందుకు వారందరికీ కూడా నేను పాదాభిబంధనాలు తెలియజేస్తున్నా అలాగే తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులు కార్యకర్తలు అహర్నిస్తులు కష్టపడి నన్ను గెలిపించిన విషయాన్ని నేను ఎప్పటికీ జీవితంలో మర్చిపోలేను అలా వినుకొండ ప్రజలు రుణం తీర్చుకోవాలని ఆకాంక్షతో ఆశయంతో ఒక్కొక్క అడుగు ముందుకెళ్తున్నాను నిన్న అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేశాను ఈరోజు మొదటి రోజు ఇక్కడ ముక్కుబడి చెల్లించి ఈ మెట్లు దారి ఎలా ఉంది అనేది పరిశీలన చేయడం కోసం ఇక్కడికి వచ్చాం అలాగే లక్ష్మీ నరసింహస్వామి దగ్గర పూజల పూజలు అలాగే ఇక్కడ వరసిద్ధి వినాయకుడి దగ్గర పూజలు చేసిన తర్వాత ఈరోజు ఎమ్మెల్యేగా నా మొదటి కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభిస్తున్నా దీ కార్యక్రమం సందర్భంగా పాల్గొన్నటువంటి మిత్రులందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా ప్రత్యేకించి ఈ మెట్లుదారి అన మరి చాలా కాలంగా మెట్లు పూజ చేయటం భక్తులకి అలాగే రామలింగేశ్వర స్వామి దర్శనానికి ఇది ఎంతో ప్రాతినిధ్యం సంతరించుకుంది ఈరోజు మరి వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని కంప్లీట్గా బ్లాక్ చేసి ఇటు నుండి వెళ్ళేదానికి మార్గం లేకుండా చేశారు అంటే బ్లాస్టింగ్లు కార్యక్రమం పూర్తయిన తర్వాత అయినా సరే దీన్ని దీన్ని బాగు చేసి దీన్ని ఈ ఈ దారు ఈ దాన్ని కూడా మెట్లు దారిని కూడా ఓపెన్ చేసి ఉంటే బాగుండేది అది ఈరోజు భక్తులందరూ కోరిక మేరకు దీని మీద ఒక కమిటీకి బాధ్యత చెప్తాం ఈ దారి మరమ్మతులు చేయడానికి అభివృద్ధి చేయడానికి దానికి ఒక ప్రత్యేక కమిటీ గతంలో గుడి కమిటీ ఉంది దాన్ని ఆ కమిటీని బలోపేతం చేసి అవసరమైతే భక్తుల విరాళాలతో మేమందరం కూడా విరాళాలు ఇచ్చి మరి వెనుకొండ పట్టణంలో అలాగే భక్తులందరి సహకారంతో విరాళాలతో ఈ యొక్క మెట్లు పూర్తి చేయడం చేసే బాధ్యత మెట్లు కమిటీకి అప్పు చెప్తాము ఇది తొందరలోనే పూర్తవుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం అలాగే ఘాట్ రోడ్డు పరిశీలనకు కూడా ఈరోజు వెళ్తున్నాము అక్కడ అంటే ఘాట్ రోడ్డు థారు రోడ్డు వేయటం ఐదు సంవత్సరాల నుండి పూర్తి కాలేదు ఇంకా లెవెలింగ్లు కూడా ఇంజనీరింగ్ చెప్పినట్టు అంటే లెవెలింగ్ అంతా కూడా పూర్తిగా కంప్లీట్ అవ్వలేదు సో ఇంకా ఘాట్ రోడ్డు పూర్తి చేయాల్సినటువంటి అవసరం చాలా ఉంది ఘాట్ రోడ్డు పూర్తి చేయాలి తర్వాత తారు రోడ్డు వేయాలి ఘాట్ రోడ్డు మీదకి పైన టెంపుల్ నిర్మాణం చేయాల్సినటువంటి అవసరం ఉంది మరి కమిటీ వాళ్ళు దేవాలయ నిర్మాణం బాధ్యతలు కూడా కమిటీ ద్వారా మరి భక్తుల సహకారంతో దేవాలయ రామలింగేశ్వర స్వామి గుడి నిర్మాణం పూర్తి చేస్తాం మెట్లు రహద మెట్టుదారి యొక్క నిర్మాణం కూడా పూర్తి చేస్తాం దానికి కావాల్సినటువంటి పూర్తి చేయుతో సహకారం నేను అందిస్తాను నా శాసనసభ్యుడిగా నా వంతు సహకారం అందిస్తాను కమిటీకి పెద్దలకి అందరికీ నా సహకారం ఇచ్చి ఇది పూర్తి చేయడం జరుగుతుంది ముఖ్యంగా ఘాట్ రోడ్కి ఇంకా అవసరమైనటువంటి నిధులు తార్ రోడ్ వేయడానికి నిధులు సరిపోవని చెప్పేసి ఇంజనీరింగ్ చెప్పడం జరిగింది దానికి మళ్ళీని ఎస్టిమేషన్ లేపించి తార్ రోడ్ వేయడానికి ఘాట్ రోడ్డు తార్ రోడ్డు వేయాలనేది సంకల్పం ఈరోజు ప్రస్తుత గతంలో చేసిన వర్క్ ఎంతవరకు ఉంది నెక్స్ట్ చేయాల్సిన వర్క్ ఏంటి దాన్ని ఒక ప్రణాళిక చేసుకోవడం కోసం ఈరోజు ఇంజనీర్లతో రావడం జరిగింది ఇవన్నీ కూడా పరిశీలిస్తాం ఘాట్ రోడ్ కూడా ఈరోజే వెళ్ళి పరిశీలిస్తాం ఈ విధంగా శాసనసభ్యునిగా నేను రామలింగేశ్వర స్వామి యొక్క ఆశీస్సులతో గెలిచిన నేను ఈరోజు రామలింగేశ్వర స్వామి ఘాట్ రోడ్డు పూర్తి చేయాలి అనేటువంటి సంకల్పంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెట్టుకున్నాం మిత్రులందరితో కలిసి ఈరోజు ఇటు మెట్లుదారి విజిట్ చేస్తున్నాం నెక్స్ట్ ఘాట్ రోడ్ విజిట్ చేస్తున్నాం చక్కటి ప్రణాళిక తీసుకొస్తాం ఇంజనీర్లతో మాట్లాడి దానికి ఎస్టిమేట్ చేయించి ఘాట్ రోడ్డు నిర్మాణానికి ఇంకేమే అవసరం ఉందో దాన్ని ఎస్టిమేట్ చేయించి తొందరలోనే చంద్రబాబు నాయుడు గారి సహకారంతో ఈ ఘాట్ రోడ్డు పూర్తి చేస్తామని అందరికీ తెలియజేస్తున్నా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ముందుకు నడపడానికి గెలిపించినటువంటి జనసేన టీడీపీ అలాగే బీజేపీ నాయకులు కార్యకర్తలు అట్లాగే ప్రజలు నా వెన్నంటి ఉండాలని గెలిపించగానే మీ బాధ్యత అయిపోలేదు ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి మంచి సమస్యలు పరిష్కరించాలి ఇంకా అనుకున్నటువంటి లక్ష్యాలు అన్నీ ప్రతి ఒక్కటొక్కటి అన్నీ కూడా పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది దానికి మీ అందరి సహాయ సహకారాలు కావాలని ప్రజల ఆశీస్సులు కావాలని సహకారం కావాలని అందరినీ కోరుకుంటూ నన్ను గెలిపించినటువంటి వినుకొండ ప్రధానికానికి అందరికీ మరొకసారి పేరు పైన ధన్యవాదాలు తెలియజేస్తూ మొన్నటి దాకా నేను రెండు రెండు నెలల క్రితం దాకా నేను జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాను అందరూ కూడా ఏడు నియోజకవర్గాల ఇన్ఛార్జీలు నాకు ఈరోజు ఎమ్మెల్యేగా అయిన వాళ్ళు అందరూ కూడా నాకు ఎంతో సహాయ సహకారాలు అందించారు ప్రజల ఆశీస్సులు ఇచ్చారు ఏడు సీట్లు అసెంబ్లీ సీట్లు గెలిపించారు ఎంపీ సీట్లు గెలిపించారు అందుకు పల్నాడు జిల్లా ప్రజలందరికీ కూడా గతంలో నేను జిల్లా పార్టీ ప్రెసిడెంట్ సందర్భం చేసిన సందర్భంగా పల్నాడు జిల్లా ప్రజలందరికీ కూడా నేను పేరు వాళ్ళందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేస్తున్నా తప్పనిసరిగా దేవుని యొక్క ఆశీస్సులతో ఈ నియోజకవర్గాన్ని ఒక ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి అభివృద్ధి పదంలో ముందుంచడానికి నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తాను అందరి సహకారం తీసుకుంటానని మనం చేస్తున్నాం అయ్యా చాలా సంతోషం మన కొత్త ఎమ్మెల్యే గారు జీవి ఆంజనేయుల గారి నేతృత్వంలో ఈ రోజున వారు సతీమణి లీలావతి గారు కలిసి ఈ రోజున పూజాది కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది భక్తులందరి కోరిక అందులో నేను నా కోరిక కూడా అయ్యా ఈ మెట్ల దారిని త్వరలోనే పునరుద్ధరించి ఆ దేవుణ్ణి చూడాలనేది గత నాలుగు సంవత్సరాల నుంచి మా కోరిక ఎంతోమంది భక్తులు ఈ మెట్ల దారిన శివుణ్ణి దర్శించుకుంటూ ఉంటాం చిన్న కొండ మనకు వెళ్తూ ఉంటాం అయితే దురదృష్టకరం ఏంటంటే గత మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఈ మెట్ల దారిని మూయటం జరిగింది గతంలో కూడా చెప్పడం జరిగింది నేను కూడా బాధ్యతగా భక్తుల మనోభావాలు దెబ్బ తినకుండా మనం ఘాట్ రోడ్డు నిర్మించినప్పటికీ ఈ మెట్ల దారి ఉండాలని చెప్తే చెవుటి వారి ముందు శంఖం పోతున్నట్లు అది పోయిందయ్యా గతం కథ భగవంతుడు అన్ని సవ్యంగా చూశాడు మరలా ముచ్చటగా మూడవసారి ఆంజనేయులు గారిని మంచి మెజారిటీతో గెలిపించినటువంటి ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ నేను ఒకటే మనవి చేస్తున్నా తప్పనిసరిగా అటు ఘాట్ రోడ్ నిర్మాణానికి కూడా ఆ రోజున ఈ దంపతులే మొట్టమొదటిగా ఇక్కడ స్వాముల వారి నేతృత్వంలో మరి సైదరావు గారు రామకూరశ్రావు గారు లాంటి కమిటీ నేతృత్వంలో ఆ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది తప్పనిసరిగా మరలా ఆ కమిటీని పూర్తి స్థాయిలో వినియోగించుకొని ఇంకా అర్హులైనటువంటి కొంతమందిని వారి సలహా మేరకు తీసుకొని ఎమ్మెల్యే గారు దాన్ని పూర్తి చేస్తారని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం అదేవిధంగా మెట్లకి సంబంధించి కూడా తప్పనిసరిగా రేపు తొలి ఏకాదశి వరకు కూడా వారు చెప్పిన మేరకు ఇక్కడ పండగ జరుగుద్ది ఈ పండగ అనేది తొలి ఏకాదశి అనేది ఎమ్మెల్యే గారు అభిష్టం ప్రజల అభిష్టం భక్తుల అభిష్టం ఇది ఊరి పండగ ఇది వినుకొండ మున్సిపాలిటీ పరిధిలో అందరు పండగని సందర్భంగా మనం చేస్తూ దాన్ని అందరం పండగ చేసుకోవాలా అందరూ సంతోషంగా ఉండాలని ఈ వయసు ఆరు వయసు బజారు కానీ ఇదంతా కన్నుల పండుగ ఉండాలని ఆ దేవుని కోరుకుంటూ అసలు పునరుద్ధరించారండి రోజు కనీసం మేము ఎక్కగలిగా భక్తులు శ్రీకారం చుట్టినటువంటి ఆంజనేయుల గారి దంపతులకి ఆ భగవంతుడు చాలా చక్కగా ఆయుర్వేదని ప్రసాదించాలని ఒక భక్తుడు కోరుకుంటూ తప్పనిసరిగా మన ఎమ్మెల్యే గారి సారథ్యంలో అభివృద్ధి కార్యక్రమాలన్నింటినీ కూడా మరి పూర్తి చేసేదానికి మేమందరం కూడా కంకణ బద్దులుగా ఉందని సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నారు